జాతీయ ప్రధాన కార్యదర్శి బీదార్ రవిచంద్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎంపికైన సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో త్రిభువని సెంటర్ వద్ద టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున బాలసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ అభ్యర్థి బీదార్ రవిచంద్ర భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని శుభాకాంక్షలు తెలియజేశారు టీడీపీ నాయకులు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అభిమానులు పాల్గొన్నారు கணக்குல காரங்கடா ஆங்களா கட்டட்டங்க நல்லபடியா இருக்குது எல்லாரும் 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 கட்டட்டங்க நல்லபடியா ಬರ್ <Cornell> <notamment Douglas Taylor> <ge> <tüss in a napole> மாத்திய பிரியதர் கீதா ரவிச்சந்திரி எம்எல்சி ஃபோட்டோ டிசி ஃபோட்டோ எம்எல்சி இவங்க வெங்கடகிரி தெலுங்கர பிரதி ஒக்கூடம் தென் முக்கியமந்திர நார்காபுநாயுடு ముఖ్యంగా వెంగళగిరిలో ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే వీదా రామచంద్ర గారికి వెంకటగిరికి చాలా అవినాభావ ఉన్నాయి గతంలో నుంచి కూడా ఆయన ఇక్కడ బీసీలకు పట్టుకొమ్మగా ఉండే ఈ వెంగళగిరిని అందరినీ కూడా సమన్వయం చేస్తూ ఎమ్మెల్యే కొనుగోలు రామకృష్ణ గారితో కోఆర్డినేట్ చేస్తూ ఇక్కడ ఆయన గెలుపుకి ఎంతో కృషి చేశారు కాబట్టి ఇక్కడ ఉండే బీసీ సోదరులందరూ కూడా ఒక రకమైన నమ్మకం మన రవిచంద్ర గారి మీద ఆ ఉద్దేశంతోనే ఇక్కడ ఎక్కువగా ఉండే బీసీలుని ఉద్దేశించి ఈరోజు ఈ కార్యక్రమం ఇస్తే ఎంతో ఆనందంగా ఉంది అదే రకంగా కూడా పార్టీని నమ్ముకొని ఉంటే ఏ రోస్టికైనా అతన్ని గుర్తిస్తారనే దానికి ఒక ఉదాహరణ నారా లోకేష్ గారి పాదయాత్రలో అహర్నిషులు కాలు తీగినా కానీ ఆ కార్యక్రమాన్ని ఉండి కంప్లీట్గా జయప్రదం చేసిన దానికి కానీ ఈరోజు పార్టీ చాలా గుర్తించి మరలా ధన్యవాదాలు కూటమి ప్రభుత్వం ఖాళీ అన్నటువంటి ఐదు ఎమ్మెల్యే స్థానాలకు ముగ్గురిని బీసీలు కేటాయించడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా మన నెల్లూరు నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నారా బీదార్ రవిచంద్ర గారిని ఎమ్మెల్సీగా ప్రకటించడం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు బీసీల పట్ల ఈ కూటమి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ఆదరణకు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అలాగే బీజేపీ జనసేన నాయకులందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా సెలవు స్థానాల్లో ఒకటి జనసేనకి మూడు తెలుగుదేశానికి ఒకటి బీజేపీకి కేటాయించడం జరిగింది తెలుగుదేశం పార్టీ మూడు కేటాయించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇద్దరు బీసీలు ఒకరు ఎస్సీ కేటాయించారు దీంట్లోనే తెలుగుదేశం పార్టీ విధి విధానాలు అర్థమవుతాయి ఎప్పుడు కూడా తెలుగుదేశం ఆరు దినోత్సవం నుంచి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు సామాన్య ప్రజలకు రాజకీయ భవిష్యత్తు కలిగించి వారిని అత్యున్నత స్థానంలో చూడాలనేది తెలుగుదేశం పార్టీ ఇది విధానం దాంట్లో మేమందరం కూడా ఎక్కువ గెరవపడేది ఏంటంటే నెల్లూరు జిల్లా ఓసి పేద కుటుంబంలో పుట్టి బీసీ సామాజిక వర్గం పేద రాజచంద్ర గారు మా తెలుగుదేశం పార్టీలో అంచులంచులుగా ఎదుగుతూ జిల్లా తెలుగు యువత అధ్యక్షులుగా రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా ఈరోజు జాతీయ ప్రధాన కార్యదర్శిగా గతంలో ఎమ్మెల్సీగా జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఆయన ఎన్నో సేవలు చేశారు తెలుగుదేశం పార్టీకి అవన్నీ గుర్తుపెట్టుకొని బేజర్ రవిచంద్ర గారికి మళ్ళీ ఎమ్మెల్సీ కేటాయించడం ప్రత్యేకమైన చంద్రబాబు నాయుడు గారికి యువనేత నారా లోకేష్ బాబు గారికి వెంకటగిరి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి చేసినటువంటి కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు మంది ఎమ్మెల్సీలకి కొత్తగా నేడు చేయబడింది ఒకటి కావులి గినిస్టర్ రెండు బీటీ నాయుడు గారు మూడు నాగబాబు గారు నాలుగు సోమివీరాజు గారు అలాగే మన జిల్లావాసి వాసి రవిచంద్ర రవిచంద్రన్న గారికి శుభాభినందనలు వీళ్ళందరూ ఎంతో శ్రద్ధతో పార్టీని ముందుకు తీసుకెళ్తారని మలుసుకుంటున్నారు వెంగళగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ రామకృష్ణ గారి ఆదేశానుసారం మన నెల్లూరు వాసి బీసీల ముద్దుబిడ్డ పార్టీలో పనిచేసిన వాళ్ళకి గుర్తింపు వస్తుంది అనే దానికి ఈ రోజు ఉదాహరణ ఏంటంటే మన పేద రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ అవకాశం రావడం ఏ సదుద్దేశంతో అయితే ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు పార్టీ స్థాపించాడో కొడుకు బలహీన వర్గాలకి బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి మైనారిటీలకి రాజకీయ భిక్ష ప్రసాదించే కార్యక్రమంలో పార్టీ పెట్టిన ఆనాటి నాయకులు అన్న నందమూరి తారక రామారావు అయితే దాన్ని తూచే తప్పకుండా ఈ రోజుడికి బీసీలకి ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి గురుదు చేస్తూ రోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయంలో మరొకటి మేమందరం గర్వంగా చెప్పుకో విషయం మా బీసీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావడం అదేవిధంగా ఎవరైనా సరే పార్టీకి కష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటూ అలాగే ఈరోజు మా బీసీ నాయకుడికి ఎమ్మెల్సీ పదవి రావడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ రోజు వెంకటగిరిలో కూటమి నాయకులంతా ఒక పండగ వాతావరణం జరుపుకుంటున్నాం కారణం మన ప్రియతమ నేత మన బీసీ నేత ఆయన బీసీ నేత కాదు మాకు కూడా అనేది ఎందుకంటే అందరినీ పోయి అందరి దగ్గర పనిచేసే శక్తి ఆయనకి ఉంది కాబట్టి ఆయన మా అందరికీ నాయకుడే ఆ నాయకుడిని ఈరోజు గుర్తించి తెలుగుదేశం పార్టీ ఆయనకి రెండోసారి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన దానికి నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎందుకంటే మా నాయకులంతా చెప్పారు ఆయన ఏ స్థాయి నుంచి ఎదిగాడనేది ఆయన చాలా స్థిన్న స్థాయి నుంచి చాలా పేద కుటుంబం నుంచి నెల్లూరు జిల్లాకి స్థాయి స్థాయిలుగా అంటే విద్యార్థి దశ నుంచి విద్యార్థి నాయకుడుగా అదేవిధంగా విద్యార్థి జిల్లా అధ్యక్షుడిగా అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా అనేక సేవలు చేశారు లోకేష్ బాబు గారి పాదయాత్ర పాదయాత్ర జరిగిన కంప్లీట్ అయ్యేదాకా ఆయన లోకేష్ బాబు గారితోనే ఉండి ఆయన ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తూ పార్టీని ముందుకు తీసుకుపోయిన వ్యక్తులు మన రవెన్ అగ్డు ఒకరు కాబట్టి దాన్ని గుర్తించి ఈరోజు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారంటే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ముఖ్యంగా గురుగొండ రామకృష్ణ గారికి బీతా రవిచంద్రన్నకి చాలా సన్నిహిత సంబంధం ఉంది ఎందుకంటే అన్న ఎలక్షన్ ప్రతి ఒకటి నాకు రెండు వేల తొమ్మిదిలో అయితేనేమి రెండు వేల పద్నాలుగులో అయితే రెండు వేల పంతొమ్మిదిలో అయితే రెండు వేల నాలుగు సార్లు కూడా మాకు పెద్ద దిగ్గా ఉన్నాడు ఆయన మంచి సలహాలు ఇస్తూ ఉన్నాడు ఎవరెట్ట ఏం తప్పు చేస్తున్నావు దాన్ని ఎట్ట సరిదిద్దుకోవాలా పలానా వాళ్ళు పలానా తప్పు చేస్తాను దాన్ని సరిదిద్దుకో మాకు మంచి సూచనలు ఇచ్చి తెలుగుదేశం పార్టీని కూడా వెంకటగిరి నియోజకవర్గంలో ముందు నడిపిన వ్యక్తుల్లో ఆయన ఒకడు కాబట్టి ఇవన్నీ రవెన్యూ చేశారు కాబట్టి ఈరోజు రెవెన్యూకి ఎమ్మెల్సీ ఇస్తే వెంకటగిరిలో కూడా మంచి ఆనందంగా ఉంది మా అందరూ కూడా సంతోషంగా ఉంది మా నాయకుడికి గురుగుల రామకృష్ణ ఒక నాయకుడు అయితే మాకు రెవెన్యూ కూడా ఇంకో నాయకుడు అంత సత్సంబంధాలు ఉన్నాయి వెంకటగిరిలో కాబట్టి ఎమ్మెల్సీ అయ్యి దాంతో కూడా ఆ ఎమ్మెల్సీ కాకుండా ఆయన పడిన కష్టానికి బీసీ కోటాలో మినిస్టర్ పదవి కూడా ఇవ్వాలని కోరమ్మని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం